అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు నేను మా పచ్చడి చేస్తానండి. బెండకాయ, ఇవి బెండకాయలు ఉన్నాయి, చెట్టల్లో కోసాను ఫ్రెష్గా. పల్లెటూరు స్టైల్లో ఈ బెండకాయలు వాడిచేసి కోసి వాడు చేసుకొని ఇవి ఏగించుకొని బెండకాయ రోటి పచ్చడి చేస్తానండి. ఇదిగోండి, ఇవండి ఇవి బెండకాయలు. వీటికి తగ్గట్టు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం ఇంగువ, ఒక స్పూను పచ్చెనపప్పు అండి. ఇది పడాలండి, లేకపోతే బెండకాయ కొంచెం టేస్ట్ సరిగా ఉండదు. ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఇవి కోసుకొని వాడు చేసి ఇవి ఏగిచ్చేసుకొని నేను బండ మీద నూరుతానండి పచ్చడి. పల్లెటూరు స్టైల్లోను చాలా బాగుంటుంది బండ పచ్చడి. ఈరోజు మీరు చూడండి. ఇంకా నేను ధాన్యం ఎండబెట్టి జావకి పౌడర్ కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. ఎట్లా ఎండబెట్టానో, ఎట్లా ఎండబెడతానో, ధాన్యం ఎట్లా పౌడర్ చేసుకుంటానో జావకు, అది కూడా మీకు చెప్తానండి ఈరోజు. ఇదండి ఫ్రెష్గా కోసాను బెండకాయలు. అంకుల్ గారు బండ పచ్చడి కావాలన్నాడు, బండ పచ్చడి చేస్తాను ఈరోజు. మీరందరూ చూడండి, నోరు ఊరిపోద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఇంగువ, పచ్చెనపప్పు ఇవి వేయిస్తానండి. ముందు కొంచెం ఆయిల్ వేస్తాను, చూడండి. ఆయిల్ వేసాను. ఈ రోటి పచ్చడిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాము. బెండకాయలు, ఈ బెండకాయలు సన్నగా పలసంగా దరుక్కుంటే ఇలా ఇలా సన్న సన్నగా బాగా వాడిపోతాయి. ఈ బెండకాయలు ఇలా పలసంగా సన్నగా దరుక్కోవాలి. వేసేసుకున్నాము బెండకాయలు.
అండి. ఇలా బెండకాయలు వాష్ చేసుకుంటే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, దీంట్లో ఇది చింతపండు, ఇంత కొంచెం చింతపండు, కొంచెం కల్లుప్పు, కొంచెం కరివేపాకు, పసుపు వేసి ఇలా అండి వాడిపోయింది బెండకాయ. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసం వేసాను. చిటికెడు పసుపు అండి, ఇంత మాత్రం పసుపు వేసేసుకున్నాను. కొంచెం కలు సాల్ట్, పచ్చడల్లో కలు సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. వాడిపోయింది, అంతేనండి, వాడిపోయింది. మనం ఇలా వాడి చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ మరి మనం బీరకాయ పచ్చడి కానీ దొండకాయ పచ్చడి కానీ సేమ్ ఇలా ప్రాసెస్ ఏనండి. దోసకాయ పచ్చడి, దోసకాయలో కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు. దోసకాయ ముక్కలు కూడా ఇలా వాడుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఏదైనా వాడుకోవచ్చు. ఇవంతా ఇన్స్టెంట్ పచ్చళ్ళు అండి. బండ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. వాడిపోయింది. నా పచ్చడి నూరేసుకోవాలి. ఇవండి, ఇవి మిరపకాయలు వేయించుకున్నాను. పప్పు గింజలు మిరపకాయలు వేయించుకున్నాను. అవి కొంచెం నూరేస్తాను. మెదిగింది ఇదండి, ఇలా మెదిగింది. ఇలా మెదిగితే చాలు, ఇలా మెదిగితే చాలు పచ్చళ్ళకి మనకి. ఎక్కువ ఏం మెత్తంగా ఏం మెదగబడలే. మిక్సీలోనైనా ఇలా ఇలా వేసుకుంటే సరిపోద్ది. వెనక్కి ముందుకి 2 సార్లు అంటే సరిపోద్ది. ఈ మారి చింతపండు, ఇది ఇంత మాత్రం చింతపండు. తర్వాత బెండకాయలు. ఇది మా రోటి పచ్చళ్ళు చేసుకుంటే బాగుంటుందండి తినటానికి, అపురూపంగా ఉంటాయి. మన పూర్వకాలం పద్ధతులు మర్చిపోకుండా. నాకు ఎర్రగడ్డ వేస్తున్నానండి, నాకు బాగా ఇష్టం అండి ఈ పచ్చళ్ళు, బండ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి. ఇలా ఎర్రగడ్డ అక్క ముక్క అట్ట అట్ట నలగొట్టేసుకొని ఇలా పల్లెటూరు పూర్వకాలం ఇలా చేస్తుండేదండి మా పెద్దోళ్ళు పచ్చళ్ళు. అవి కనుమరుగైపోకుండా అవి నేను అలవాటు ప్రకారం చేసుకుంటూ ఉంటానండి. మరి పచ్చళ్ళు అయిపోయింది.
ఇదండి బెండకాయ పచ్చడి, ఎంత బాగుందో చూడండి. ఇది పచ్చడి. ఈ పచ్చడి అన్నంలో కొంచెం వేసుకున్నామా. ఈ ఉల్లిపాయ ముక్కలు, అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. అందరూ కూడా తినొచ్చండి ఇది. ముసలోళ్ళు, పెద్దోళ్ళు నోటికి బాగా పూర్వకాలం టేస్ట్లు గుర్తు చేసుకుంటూ ఇలా పచ్చళ్ళు రోజు ఒక రకం పచ్చడి చేసుకోవచ్చండి. రకరకాల పచ్చళ్ళు రోజు ఒక బండ పచ్చడి, రోటి పచ్చడి ఉంటే బాగుంటుందండి భోజనంలో తినడానికి. మేము కడిగి ఆరబోసుకుంటామండి జావుకి. జావ కడిగి ఆరబోసుకుంటామండి. జొన్నలు 1 కేజీ జొన్నలు, 2 కేజీ రాగులు, 1 కేజీ మిల్లెట్స్ అండి. మొత్తం 4 కేజీ. ఒక 4-5 నెలల పాటు వస్తుందండి. ఇలా చేసుకుంటాము. మిషన్లో పౌడర్ కొట్టించేస్తాము. అన్నీ కడిగి ఆరబెట్టుకుంటామండి. ఈ రోజుల్లో ప్యాకెట్స్ వస్తుంటాయి అంగళ్ళల్లో. వాళ్ళు ఏదో పౌడర్లు అవి కలుపుతారండి. పురుగు పట్టకుండా మనం ఖచ్చితంగా గింజలు కడిగి ఆరబెట్టుకొని మనం పొడి చేయించుకుంటే ఆరోగ్యానికి బాగుంటుందండి. అట్లే ముడి ధాన్యాలు కొట్టించుకోకుండా ఉండాలండి. జాగ్రత్తలు తీసుకోవాలి. మనకంటే రాగులు పండిస్తుంటే అవి సహజంగా దొరుకుతున్నాయి కాబట్టి మనకి రైతుల దగ్గర తెచ్చుకొని అట్లనే ముడి ధాన్యం పొడి చేయించుకుంటుండేవాళ్ళం. ఇప్పుడంతా అంగళ్ళలో ప్యాకెట్స్ అండి. ప్యాకెట్స్ అవేంటంటే రోజు జావా ఓట్స్ కానీ బ్రౌన్ రైస్ ఆరబెట్టే రవ్వ కానీ ఆ నీళ్ళల్లో వేసి ఉడికిన తర్వాత ఈ పౌడర్ కొంచెం వేసేసుకుంటే ఎండాకాలం అంతా జావా ఇది అన్నం చాలా ఆరోగ్యం అండి ఇది. ఇలా చేసుకోండి పౌడరు అందరూ కూడా. 1 కేజీ మిల్లెట్స్ కలిపాను దీంట్లో, 1 కేజీ జొన్నలు, 2 కేజీ రాగు. వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయా? మిషన్లో బట్టలు అండి. మిషన్లో బట్టలు వేసాము, అది అయినాయి, తీసుకొని ఆరేసుకుంటాము.
ఇక్కడంతా కమ్ములు ఇక్కడంతా కట్టుకున్నామండి. ఇక్కడే ఆరేసేసుకుంటాం బట్టలు. అక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడం, ఇక్కడ తీసుకొని ఇక్కడ వేసేసుకోవడం, బాగా ఆరిపోతాయండి మాకు. ఇక్కడ ఒక సపోటా చెట్టు వేశారు అంకులు, ఇది కూడా బాగానే వస్తూ ఉంది. ఇక్కడ చల్లంగా ఉంటుందిలే అని ఒక చెట్టు వేశారండి అంకుల్ గారు. అలా చేసుకుంటా ఉంటామండి. ఇదో తేనెటీగలు ఉన్నాయా? ఇవంతా తేనెటీగలండి. ఇవి వాటర్ కోసం వచ్చినాయంట తొట్టిలో. అవి కుడతాయండి, చాలా ప్రమాదము. అవి ఎందుకు వచ్చాయో ఏమో తెలియదు. ఇక్కడ ఏడన్నా తేనె పెడుతున్నాయో ఏమో. అవంతా ఈగలండి.